ప్రవీణ్ ఫైమలను దగ్గరుండి మరీ కలిపారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ప్రవీణ్ ఫైమలు విడిపోయారన్న విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. ఎప్పుడైతే ఫలక్ ఫైమా మరి జబర్దస్త్లోనికి ఎంట్రీ ఇచ్చారో అప్పటి నుంచి కూడా ప్రేమ పట్ల తనకి చాలా తగ్గిపోయిందని చెప్పాలి. అంతకుముందు ప్రవీణ్ అంటే తనకి చాలా ఇష్టం. ఇద్దరు కలిసి సినిమాలకి, షికార్లకి, రెస్టారెంట్లకి వెళ్ళి వాళ్ళకి సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియా ద్వారా ఎన్నోసార్లు మరి మనతో పంచుకున్నప్పటికీ కూడా వారిద్దరి మధ్య లవ్ ఫెయిల్ అయింది, బ్రేకప్ చేసేసుకున్నామని తన నోటితో వాళ్ళే చెప్పడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పాలి. ఇక ఈ విషయం తెలుసుకున్న బుల్లితెర స్టార్ యాంకర్ రష్మితో కూడా చాలా క్లోజ్గా ఉండేవారట ఫైమా. అదేవిధంగా ప్రవీణ్ చాలా క్లోజ్గా ఉండేవారు రష్మితో. వీరిద్దరి విషయం తెలియనప్పటి నుంచే వారు క్లోజ్గా ఉండేవారు రష్మితో. ఇక వీరిద్దరు ఎప్పుడైతే లవ్ ఫెయిల్ అయ్యారో తనతో కూడా ఎక్కువగా మాట్లాడడం బంద్ చేశారట. అప్పటి నుంచి రష్మికి డౌట్ రావడంతో ఇద్దరిని ఒకే దగ్గర కూర్చోబెట్టి మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రేమ అనేది చిన్న విషయం కాదు, ఇలా టైంపాస్ చేయడానికి ఒకరి మనసు ఒకరు ఎందుకు ఇచ్చుకోవాలి, టైంపాస్ చేస్తే బాగుండేది, ఇలా అభ్యంతరంగా ఎందుకు విడిపోవాల్సి వచ్చింది మీరిద్దరు అని చెప్పి ఇద్దరిని ఒకే దగ్గర కూర్చోబెట్టి మాట్లాడి ఇద్దరిని ఒకటి చేసినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.